Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే సేమియా కేసరి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేపి పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే ఒక కేజీ సేమియా కేసరి చేస్తున్నాను. అదే మూకుట్లో నెయ్యి వేసి సేమియా కూడా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక పాత్రలో వాటర్ వేసి ఫుడ్ కలర్ వేసి కేజీ సేమియాకు కేజీ షుగర్ని యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ అందులో వేసుకుందామండి. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత ముందుగా మనం వేపుకున్న సేమియాని అందులో వేసి కలపాలి ఫ్రెండ్స్. అంతే, చూసారు ఎలా రెడీ అయిపోయిందో ఫ్రెండ్స్. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉండే సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పైన ముందుగా మనం వేపు పెట్టుకున్న జీడిపప్పుని కిస్మిస్ని వేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే సేమియా కేసరి రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.